హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన కిచెన్లో హెల్దీ దో దోశ ఈరోజు చూసేద్దాము. చూడండి, వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందండి దోశ. మనకి ఇవన్నీ హెల్త్ పరంగా చాలా మంచి. ఒక కప్పు బియ్యం తీసుకోవాలి, హాఫ్ కప్పు మినప్పప్పు, పొట్టు మినప్పప్పు తీసుకున్నా నేను, మీ దగ్గర లేకపోతే మామూలు తీసుకున్నా పర్లేదు. ఒక హాఫ్ కప్ పావు కప్పు శనగలు, దొడ్డు శనగలు, పావు కప్పు రాజ్మా, పావు కప్పు కొర్రలు, అరకప్పు రాగులు, అరకప్పు సజ్జలు, ఒక స్పూను మెంతులు, ఒక అరకప్పు అటుకులు వేసుకొని మనం అవంతా ఒకసారి కలుపుకోవాలి. అట్లనే ఒక కప్పు జొన్నలు తీసుకుంటా, మర్చిపోయిందండి. ఒక కప్పు జొన్నలు వేసుకొని చూద్దాం, అంత ఒకసారి కలుపుకుందాం. జొన్నలు వేసుకున్నాక అంత ఒకసారి కలుపుకొని వీటిని రెండు మూడు సార్లు కడుక్కొని ఒక ఏడు నుంచి ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక మనం మిక్సీ గ్రైండర్లో వేసుకోవాలి. అంటే మనకు ఇలా రాజ్మా కూర మన కొద్దిగా దంగని శనగలు అవి ఉన్నాయి కాబట్టి కొద్దిగా లేటుగా దంగుతాయి కాబట్టి మిక్సీలో కొద్దిగా కష్టము. కాకపోతే మీరు మిక్సీలో పట్టేటట్టుంటే వేరు వేరు సపరేట్ సపరేట్ నానబెట్టుకోండి. శనగలును రాజ్మా మినపప్పు అవి వేరే నానబెట్టి మనం కడమయి వేరే నానబెట్టుకోండి. అట్లయితే కొద్దిగా ఈజీగా దంగుతుంది. మనం గ్రైండర్లో వేసుకున్నాక అట్లా మెత్తగా పట్టుకోవాలి. అది మెత్తగా పట్టుకొని మనం దాన్ని ఒక గిన్నెలోకి అంత తీసేసుకొని ఇప్పుడు నైట్ అంతా దాన్ని పులనియాలి. మూత పెట్టి మనం నైట్ అంతా ఉంచుకుంటే మనకు ఉదయానికి మంచిగా పులిసి ఉంటుందండి. చూడండి, చక్కగా పులిసింది కదా. మనకి ఇది మినియట్ దోశ చాలా బాగుంటుందండి. మనకు అన్నీ అయ్యి ఆరోగ్యానికి చాలా మంచియే. మనం వేసుకున్నవన్నీ ఇలా చేయండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్త్ పరంగా చాలా మంచిది. ఇప్పుడు మనకి ఎంత అయితే అవసరమో అంతా ఒక గిన్నెలో తీసేసుకోవాలి. తీసుకొని కడవదానికి మూత పెట్టి పక్కకు పెట్టుకొని ఇప్పుడు దాంట్లో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి, సరిపోను. ఇప్పుడు కొన్ని వాటర్ వేసి మనం కొంచెం దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. చిక్కగా ఉన్నది కదా, కొంచెం లూజుగా చేసుకోవాలి. చూడండి, ఇంకా కొంచెం వాటర్ వేసుకుందాం. మనం దోశ బ్యాటర్ కంటే కొంచెం చిక్కగా ఉంచుకోవాలి దీన్ని. చూడండి, ఆ కంటెస్ట్లో ఉంటే సరిపోద్ది. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకొని మనం అందులోకు మంచి చట్నీ చూద్దాము. టమాటా చట్నీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ పెట్టి మనం ఒక కడాయి తీసుకొని అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని కొన్ని ఎల్లిపాయలు వేసుకోవాలి పొట్టు తీసి. అట్లనే ఒక ఉల్లిగడ్డ సుధా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని అవి రెండు ఫ్రై కావాలి. వీటితోటి మనకు చట్నీ అన్నది టేస్టీగా ఉంటుంది. మనకి ఎల్లిపాయతోటి చాలా బాగుంటుందండి చట్నీ. ఇప్పుడు అది కొద్దిగా ఫ్రై కాగానే ఒక పది నుంచి పన్నెండు ఎండుమిర్చి తీసుకోండి. అవి అందులోనే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకు ఎండుమిర్చి ఆయిల్లో ఫ్రై అయితే చట్నీ అన్నది చాలా బాగుంటుంది. ఇప్పుడు మిర్చి సుతం చాలా బాగా ఎంపుకోవాలి అందులో. చూడండి, మనకు మిర్చి ఉల్లిగడ్డ అదంతా వేగినాక కొంచెం మనం ఇప్పుడు ఒక మూడు టమాటాలతో కట్ చేసి వేసుకోవాలి. కొంచెం ఎర్రగా పండినవి అయితే చట్నీ అన్నది కలర్ఫుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా వస్తుంటుందండి. అట్లా కొంచెం పండినవి తీసుకుంటే చాలా బాగుంటుంది. మనకు టమాటా అంతా మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. చూడండి, మీరు మధ్యలో మధ్యలో కావాలంటే క్యాప్ పెట్టి సుధా ఉడికియచ్చు. మనకు టమాటా అంతా మగ్గాలి, ఉడకాలి, కొంచెం మెత్తబడాలి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి, తొందరగా టమాటా అన్నది మనకు ఉడుకుతుంది. అట్లనే కొంచెం కరివేపాకు వేసుకొని ఇప్పుడు అదంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, టమాటా అంతా మెత్తగా కావాలి. మనకి చట్నీ దోశ, ఇడ్లీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. రైస్లోకి వస్తే చాలా బాగుంటుంది. ఇలా చేయండి టమాటా చట్నీ. మనకు కర్రీస్ ఏమి ఇంట్లో లేనప్పుడు సుధా చట్నీ దీన్ని మనం రైస్లో వేసుకొని తినచ్చు, అంత బాగుంటుంది. ఇప్పుడు మనం టమాటా అంతా ఉడికినాక ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోండి. వేసుకొని ఒకసారి అంతా కలుపుకుందాం. చూడండి, టమాటా అంతా ఉడికింది కదా, మనకు అట్లా ఉడికితే సరిపోద్ది. స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని కొంచెం చల్లారినాక అదంతా మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకొని మనం వాటర్ ఏం పోయకుండా దాన్ని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పట్టుకోండి. కొన్ని ఎల్లిపాయ జీలకర్ర వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, చట్నీని అట్లా పట్టుకోవాలి మెత్తగా, అంత మెత్తగా. ఇప్పుడు దీనికి కొంచెం పోపు చేసుకుందాం. మళ్ళీ అదే కడాయి తీసుకొని ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. కొన్ని పోపు దినుసులు వేసుకోండి, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండి ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక హాఫ్ స్పూన్ ఇంగు వేసుకున్నాక మనం ఇప్పుడు పట్టుకున్న మీ పచ్చడిని చట్నీని మనం పోపులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అదంతా కలుపుకుందాం. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని వేరే బౌల్లోకి తీసుకుంటే మనకు టేస్టీ అయిన చట్నీ రెడీ. ఇప్పుడు మనం దోశలు వేసుకుందాం. దోశ ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనం దేనితో ట్రిష్ పట్టైనా దేని పట్టైనా తుడుచుకొని మనం దోశ వేసుకోవాలి. ఇది మనకు పతలే వస్తుందండి దోశ, బాగా మందమేం రాదు. చూడండి, వేసుకున్నాక మనం దాన్ని మంచి ఎర్రగా కాల్చుకోవాలి.
మనం రెండు వైపులా వేసి మంచిగా కాల్చుకుంటే అప్పుడు మనకు మంచిగా కాలుతుంది ఇది దోశ అన్నది. చూడండి, తీసేసుకొని ఇప్పుడు ఇంకోటి వేసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి దోశ. టేస్టే కాకుండా మనకి ఆరోగ్యానికి చాలా మంచి ఇవి. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. దీనిలో సజ్జలు కలిపినాం కదా, దాంతో టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది దోశ. మనకు కొంచెం క్రంచీగా, మృదువుగా, మెత్తగా చాలా బాగుంటుందండి. తిన్న కొద్దీ ఇంకోటి తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. నేను ఇప్పుడు పట్టినది చట్నీనే కొంచెం దోశ వినేసుకుంటున్నా. ఎందుకంటే మనం స్టఫింగ్ కొంచెం ఎల్లిపాయ ఉల్లిపాయను క్యారెటు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటాం కదా, అవి మనకు ఊడిపోకుంటుంటాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఓసారి ట్రై చేయండి. మనం పట్టుకున్న చట్నీని కొంచెం దోశకు రాసుకొని పైనుంచి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్ కొంచెం వేసుకోవాలి. చూడండి, వేసుకొని కొంచెం చరాతం బట్టి అట్లా అంటే మనకు దోశకి అతుక్కుంటుంది, మనకు తినేటప్పుడు ఊడిపోకుండా చాలా బాగుంటుంది. టేస్ట్ సుతం చాలా బాగుంటుందండి. అంతే, ఇలా చేసుకోండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేసి మీ పిల్లలకు పెట్టండి, ఇంట్లో వాళ్ళు కానీ ఎవరు కానీ ఎంజాయ్ చేస్తారు, అంత టేస్ట్ ఉంటుంది. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్.